Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్టును వెంటనే పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. మెట్పల్లి నియోజకవర్గం అధ్యక్షుడు పుప్పాల లింబాద్రి ప్రజలకి న్యాయాన్ని అందించే న్యాయవాదులపై దాడులు చేస్తే సహించేది లేదని బార్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల లింబాద్రి అన్నారు. హెచ్బి నిజామాబాద్కి చెందిన న్యాయవాది ఖాసింపై గూండాలు దాడి చేసిన ఘటనపై మంగళవారం మెట్పల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు.
న్యాయవాదులపై అక్రమంగా అన్యాయంగా దాడులు చేస్తుండ్రు. మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సెషన్లో దయచేసి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్టును అమలు చేసి న్యాయవాదులకు రక్షణ కల్పించవలసిందిగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మెట్పల్లి బార్ అసోసియేషన్ పక్షాన దయచేసి ప్రజాప్రతినిధులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు అందరూ దయచేసి పార్లమెంటులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పైన, మరి న్యాయశాఖ మంత్రి గారి పైన ఒత్తిడి చేసి దేశవ్యాప్తంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లును ప్రవేశపెట్టి అమలు చేయాలని మేము మెట్పల్లి న్యాయవాదుల సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
We want.